వందల ఎకరాలు అట్లా మొత్తం గత ప్రభుత్వం చేస్తే వీళ్ళు కూడా లావాదేవీలు తీసుకొని వీళ్ళు కూడా పర్సెంటేజ్ తీసుకొని కాముష్ అయిపోతున్నారు. చైతన్య కాలేజీలో ఇష్యూ అయిందని చెప్పని పోయి పోతే ఓ అది లక్షలలో వెళ్ళిపోయింది. ఒక బహుశా నువ్వు కూడా ఉన్నట్టున్నావు కదా, నిన్ను కూడా నిన్ను కూడా దెబ్బలు కొట్టిర్రు, నీ కెమెరా గుంజుకున్నారు, ఇవన్నీ చేసారు కదా.
అవును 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 అవును. హ్మ్. హ్మ్.
ఆ కాలేజ్ it self permission లేని కాలేజు, మరి దాన్ని క్యాన్సిల్ చేయాలి కదా.
అవును.
అట్లా వందల కాలేజీలు ఉన్నాయి హైదరాబాద్లో.
అవును.
వాళ్ళ దగ్గర పైసలు తీసుకున్నాడు ఈయన, తీసుకుని ఆ కాలేజీలు ఎట్లా రన్ అవుతున్నాయి? పైసలు తీసుకోకుండా నువ్వు కాలేజీలు ఎట్లా రన్ అవుతాయి? నువ్వు కూడా పైసలు తీసుకుంటున్నావు, గత ప్రభుత్వంలో తీసుకున్నారు, నువ్వు తీసుకున్నావు. ఇంతకుముందు కార్పొరేట్ కాలేజీలు మొత్తం హైదరాబాద్లోనే ఉండే అంటే ఇప్పుడు మండల స్థాయిలో మొత్తం స్కూళ్ళు కాలేజీలు పోతున్నాయి, దోపిడీ చేస్తున్నారు విద్యను. నేను వచ్చినాక మొత్తం ప్రభుత్వ గతంలో బంద్ అయిన ప్రభుత్వ బడులు కూడా తెరుస్తా అన్నాడు. ఈయన వచ్చినాక బడులు కూడా బంద్ అయినాయి, వేల బడులు బంద్ అయినాయి, ఇంకా బడులు బంద్ అయితే రెడీగా ఉన్నాయి. అంటే నువ్వు ప్రైవేట్ వాళ్ళ దగ్గర నువ్వు పైసలు తీసుకుంటేనే కదా అవి నువ్వు అలో చేస్తున్నావు. ఇల్లీగల్ కాలేజీలు రన్ అవుతున్నాయి, ఎట్లా రన్ అయితే నువ్వు ముఖ్యమంత్రివి రాకముందు ఏ మాటలు చెప్పినావు? వచ్చి ఇది నీ చేతులున్న పని కదా, ఈ ఇల్లీగల్గా ఉన్నటువంటిది నీ చేతుల్లో పని కదా. సంసారి ముచ్చట్లు మాట్లాడద్దు ఇవన్నీ. ఓ నా చేతులు ఏమి లేదు అది ఇది అని చెప్పని ఏడుపుకొట్టు మాటలు మాట్లాడద్దు, ఇవన్నీ పుట్టి ఫాల్తు ముచ్చట్లు. అవన్నీ చేత కాకపోతే నోరు మూసుకొని ఇంట్లో కూర్చోవాలి. ఈయన పక్క ఈయన పక్క అవినీతి చేస్తున్నాడు కాబట్టికనే ఈయన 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 ఏంటంటే ఆయన ఏది పడితే చెప్పి జనాన్ని ఏదో మాయ చేసి ఏదో ఒకటి అబద్ధాలతో నడిపించుకుందాం అనే దానిలో ఉన్నాడు ఆయన.